కర్నూలు జిల్లా వెల్దుర్తిలో గల వైఎస్ఆర్ సుజల స్రవంతి నిరుపయోగంగా మారింది. అతి తక్కువ ధరకు ప్రజలకు శుద్ధ జలాన్ని అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం వైఎస్ఆర్ సుజల స్రవంతిని ఏర్పాటు చేయడం జరిగింది. గత కొద్ది సంవత్సరాలుగా కాంట్రాక్టర్ శుద్ధ జలాన్ని బాగానే అందించడం జరిగింది. కానీ బిల్లుల్లో జాప్యం కారణంగా కాంట్రాక్టర్ తాను ప్రజలకు శుద్ధ జలాన్ని అందించలేనని గత జూన్ నెలలో అధికారులకు రాతపూర్వకంగా సమాచారం అందించినట్లు తెలిసింది. దీంతో చేసేది లేక వెల్దుర్తిలో వైఎస్ఆర్ సుజల స్రవంతి మూతపడిపోయింది. కనీసం అధికారులైనా కల్పించుకుని వెల్దుర్తి మండలానికి శుద్ధ జలాన్ని అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని పట్టణ ప్రజలు కోరుతున్నారు. దీనిపై వెల్దుర్తి ఆర్డబ్ల్యూఎస్ ఏఈ మునియ్య మాట్లాడడం జరిగింది.
వెల్దుర్తి ఆర్డబ్ల్యూఎస్ మాట్లాడుతున్నాను. ఈ వెల్దుర్తి మండలానికి వైఎస్ఆర్ సుజల పథకం కింద దాదాపు మదర్ ప్లాంట్ ఇక్కడ రామగుండం బ్రహ్మగుండం పోయే రూట్లో మదర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. ఇందులో ఈ మదర్ ప్లాంట్ నుండి 11 గ్రామాలకు నీటి సరఫరా ఫిల్టర్ వాటర్ పంపడం జరుగుతుండేది ఇంతవరకు. తర్వాత మన వెల్దుర్తిలో ఒక 10 ఆర్డీలకు సప్లై చేస్తూ జరుగుతూ ఉండేది. కాకపోతే ఈ మన వెల్దుర్తి మిగతా ఇతర మండలాలకు కూడా ఒక బీవీఆర్ఐ అనే కంపెనీ వాళ్ళు టెండర్ వేసి వాళ్ళ వరకు 5 years నడిపించే ఉండేది. కాకపోతే వాళ్ళు ఏదో సమ్ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు మెయింటైన్ చేయలేక డిపార్ట్మెంట్కు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి చెప్తున్నారు. దీనికి మా ఎస్సీ గారు కూడా ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకొని ఏదో చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేపించేసి నీరు సరఫరాకు యథావిధిగా జరగడానికి చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మేము కూడా ఏదైనా చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేపించేసి ఏదైనా వేరే మెయింటెనెన్స్ కోసం వేరే వాళ్ళకు ఇప్పించేసి యథావిధిగా నడిపించడానికి చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. దాదాపు ఇప్పుడు 4 నెలల దాకా అవుతుంది అయిపోయి, నెక్స్ట్ పునరుద్ధరణ చేయడానికి ప్రయత్నం చేసుకుంటామని చెప్పి ఎస్సీ గారు కూడా చెప్పడం జరిగింది. మేము కూడా వాళ్ళు ఏదంటే కొంచెం అమౌంట్ మాకు ఫండ్ రాలేని చెప్పేసి చెప్పడం జరిగింది.
అక్కడ తీసుకున్న ఏది
మేము మెయింటైన్ చేయలేము, మా చేత కాదని చెప్పి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు మా డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేసుకొని చెప్పి అడిగారు. దాని గురించి చర్చలు జరుగుతున్నాయి.
ఆయనకి ఇంకా కాలం
కాలపరిమితి ఇంకొక 2 years ఉందండి నాకు చెప్పి రాయించారు.
ఎవరు రాసిచ్చారు సార్?
మా డిపార్ట్మెంట్ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కు చెప్పడం జరిగింది. దీని మీద మా ఎస్సీ గారు కూడా ఏదో నిర్ణయం తీసుకొని యథావిధిగా నడిపించాలని చూస్తున్నారు. అది.
Okay sir.